రాజపూజ్యం. మిథునం, ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. కన్యా రాశి, ఆదాయం 14, వ్యయం 11, ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. తులారాశి, ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 6. వృశ్చికం, ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. ధనుస్సు, ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. మకర రాశి, ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. కుంభరాశి, ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. మీనరాశి, ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం. ఆరోగ్యం మొదలైన వాటి పట్ల శ్రద్ధ ఎక్కువగా చూపిస్తూ దీని
ఆ ముందుకు పెట్టేయండి. అదే రెవెన్యూ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అలాంటి చక్కని మన జిల్లా రెవెన్యూ అధికారిని అయినటువంటి శ్రీమతి హేమలత మేడం గారు.
కొద్దిగా వెనక్కి పెట్టు. Sir, sir, sir.
Ready, ready madam. ఓం శం నో మిత్రః శం వరుణః శం నో. ఉద్యోగ విరమణ చేస్తున్నారు వారు. శ్రీమాన్ ఇటీవలే మన్యం ధీరుడు అనే సినిమాకి మన ఊరు తరపున ఓ చక్కని పాటను రాసి నమో నమో భరతమాత అని మంచి పాటను రాశారు. అలాగే సంపాదకులు కూడా ఒక మంచి రచయిత, మన గ్రామం వాడని చెప్పుకోవడానికి చాలా ఆనందకరం.
ఉగాది శుభాకాంక్షలు.
వచ్చిన అందరికీ చాలా ధన్యవాదాలు జిల్లాధికారి తరపు నుంచి. And respected collector sir, SP సార్కి నా హృదయపూర్వకమైన ఉగాది శుభాకాంక్షలు. అండ్ వచ్చిన అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
వారి యొక్క ఆ కవిత్వంని, ఆ టాలెంట్ను ఆ విధంగా కాపాడుకుంటూ వారు ముందుకు తీసుకెళ్తున్నందుకు ముఖ్యంగా నేను వారందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ కాలంలో మరి ఎవరు కూడా అసలు తెలుగు భాష కవిత్వం గురించి పక్కన పెట్టండి, తెలుగు భాష గురించి మరి నేర్చుకోవడానికి అదేదో ఇక కష్టంగా, కంపల్సరీ కాబట్టి సబ్జెక్టు పాస్ కావాలి, తప్పకుండా చదవాలి అనే మూడ్లో పిల్లలంతా ఉన్నారు. మరి అలాంటిది మరి లిటరేచర్, తెలుగు లిటరేచర్లో దాన్ని కాపాడుకుంటూ ఇంకా కూడా
గర్వపడాలి. ఎందుకంటే ఉగాది వచ్చిందిరా ఉత్సాహం తెచ్చిందిరా అంటారు. సో ఉగాది ఏం తీసుకొస్తుందంటే మనకు ఉత్సాహం తీసుకొస్తుంది. ఎందుకంటే మనం అంత షడ్రుచులు సేవిస్తాం, అందరూ ఇలా ఇంట్లో వచ్చి మంచి సంప్రదాయ వస్తువుల్లో ఉంటాం, పిండి వంటలు చేసుకుంటాం. నెక్స్ట్ ఇయర్కి మనం ఈ రోజు నుంచే ఒక ప్లానింగ్, ప్రణాళిక అన్ని కూడా ఉంటాయి. సో ఇందాక ఎవరో చెప్పారు, అవధాని గారు, ఏంటంటే పద్దులు కూడా రాసుకుంటారని చెప్పి. అంటే ఇది ఒక ఫైనాన్షియల్ ఇయర్ స్టార్టింగ్ కూడా మన వాళ్ళకి. సో ఇంత మంచి ఒక సంవత్సరం వేడుక మనం అందరం చేసుకుంటున్నాం. అయితే పార్వతీపురం మన్యం జిల్లా వరకు వచ్చినట్టయితే మనం ఒక మూడు లక్ష్యాలతో ముందుకు వెళ్తాం: శ్రేయస్సు, అభివృద్ధి మరియు సంక్షేమం. సో ప్రజలందరూ శ్రేయస్సుకు సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు P4 విధానం అనే దాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఈ P4 విధానంలో ఏంటంటే మార్గదర్శి కుటుంబం. అంటే ఒక సమాజంలో మనం ఎంత చేసినా కూడా, ఎంత ధనవంతుడైనా తిరిగి మనం సమాజానికి ఇవ్వాలి. అంటే మన దగ్గర ఇంకా కూడా చాలా మంది ఇంకా కటిక పేదవాళ్ళు ఉన్నారు, చాలా మంది ఇంకా ఆకలికి అలమటించే వాళ్ళు ఉన్నారు, విద్యకు దూరం అవుతున్న వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న అవసరాలు తీరలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో అటువంటి కుటుంబాలకి మార్గదర్శి అనే వ్యక్తులు, అంటే సమాజానికి వాళ్ళు ఈ పేదలకి, అంటే బంగారు కుటుంబాల్ని ఆదుకునేటువంటి ఒక సత్సంకల్పంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక P4 విధానాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. అదేవిధంగా మన జిల్లా వరకు వస్తే గురజాడ వారు అంటారు కదా, దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు. సో మంచి మనుషులు తయారవ్వాలంటే మంచి విద్య అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకే మన విద్యాశాఖ వైపు నుంచి ప్రతి స్కూల్ కూడా అందరూ పిల్లలు బాగా చదువుకొని ఉన్నత విద్యలో రాణించాలని చెప్పి మనం my school my pride అనే కానీ, లేదంటే విద్యార్థుల్లో ఆధునిక టెక్నాలజీ కానీ.